ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఓం నారాయణ సమారంభం శ్రీ శివానంద మధ్యమం రామానంద అవధిమహం వందే గురు పరంపరం. యోగీశ్వరం ప్రణమామ్యహం శ్రీ రామానంద మహామతిం. యోగాభ్యాసం సమారంభే మోక్ష సామ్రాజ్యదాయిని. మచ్చిత్తా మద్గత ప్రాణాః, మచ్చిత్తా మద్గత ప్రాణాః బోధయంతః పరస్పరం కథయంతశ్చ మాం నిత్యం తుష్యంతి చ రమంతి చ. ఆ ఆ ఆ ఆ అర్జున, పండితులు నాయందు చిత్తము గలవారై నా మహిమానుభావం మెరింగి ఒకరినొకరు ఉపదేశములు గావించుకునుచు నిత్యము బ్రహ్మానందమును అనుభవించుచున్నారు.
గురువుగారు, పండితులు ఎలాంటి వారు గురువుగారు?
పండితులు అంటే యోగ పండితులు. యోగాన్ని అభ్యసించి వారి సంపూర్ణమైనటువంటి సిద్ధిని పొంది వాడు శరీరాన్ని విడిచిపెట్టి ఆ పరమాత్మలో ఐక్యమైపోయినటువంటి మహాపండితులు ఉంటారే, వారు ఈ పరమాత్మ చేసేటువంటి ఆ దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ, సాధు సంరక్షణ, ఆ సత్పురుషుల యొక్క ఆ సంరక్షణ, ఇలాంటివన్నీ ఆ పరమాత్మ చేస్తూ ఉంటే ఆ పరమాత్మలోనే ఉంటూ ఆ పరమాత్మ చేసేటువంటి పనులు చర్చించుకుంటూ ఉంటారట. అంటే ఉదాహరణకి పిపీలకాది బ్రహ్మ పర్యంతము ఏ పరమాత్మ అయితే ప్రవేశించి ఉన్నాడో, ఏ పరమాత్మ అయితే సకల శరీరములందు చైతన్య స్వరూపుడై ఉన్నాడో, ఏ పరమాత్మ అయితే జంత్రగాడు బొమ్మలను ఆడించు రీతుగా ఈ ప్రాణులను భ్రమింపచేస్తూ తాను ఆనందిస్తూ ఉంటాడో, ఏ పరమాత్మ అయితే సకలము అండ పిండ బ్రహ్మాండమంతటా నిండిపోయి తాను సృష్టించినటువంటి సృష్టిలోనే తానే ప్రవేశించి ఈ జగన్నాటకమును ఆస్వాదిస్తూ ఉన్నాడో, ఆనందిస్తూ ఉన్నాడో, మరలా సృష్టి స్థితి సంహారములు చేయుచున్నాడో, ఇలాంటివన్నీ ఆ పరమాత్మ ఎందే ఈ పండితులు ఉండి, ఆహా పరమాత్మ ఎంత సిద్ధిలాసము, పరమాత్మ చేస్తుండేటువంటి ఈ పనులు అన్నీ వాళ్ళలోనే వారిలోనే ఉండి చర్చించుకుంటూ ఉంటారట. అట్టివారు పండితులు. అంతేగాని శాస్త్ర ప్రమాణము లేకుండా, తను సాధన అనుభవం లేకుండా, తపస్సును ఆచరించకుండానే ఏవో నాలుగు గ్రంథాలు చదివి ఒక నాలుగు శ్లోకాలు నేర్చుకుని ప్రవచించి ఇంతకు మించినటువంటి వాగ్వాదులు లేరు, ఇంతకు మించినటువంటి సరస్వతీ పుత్రులు లేరు, ఇంతకు మించినటువంటి విద్వాంసులు లేరు అని అనుకునేటువంటి వారు మాత్రము గురించి పరమాత్మ చెప్పలేదు. తనలోనే ఉండి తాను చేసేటువంటి పనులు ఆత్మ ద్వారా దర్శించి, ఆత్మ ద్వారానే గ్రహించి ఆ ఆత్మలతోనే చర్చించుకుంటున్నారట. పరమాత్మలో ఉండి, పరమాత్మ యందుండి అట్టివారు తల్లి పండితులంటే. ఓం శ్రీ గురుభ్యో నమః.